హాయ్ అండి, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఈ రోజు వీడియో వచ్చేసి మొన్న సండే రోజు వ్లాగ్ అనమాట. సండే రోజు అయితే మేము సూర్యనారాయణ నోము అయితే చేసుకున్నామండి. మా ఇంటి దగ్గర ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా పూజ అయితే చేసుకున్నాము. నేను నార్మల్గా పూజ అయితే చేసుకున్నాను. అమ్మ వాళ్ళు అయితే జోర అయితే వేసుకున్నారు. అదైతే దీని కంటిన్యూషన్ వీడియో నెక్స్ట్ అయితే వస్తుందండి. ఇంకా ఆల్రెడీ కొన్ని షార్ట్స్ అయితే నేనైతే షేర్ చేసుకున్నాను. ఇది వచ్చేసి లాంగ్ వీడియో అనమాట. లాంగ్ వీడియో అయితే ఆ టూ పార్ట్స్ కింద అయితే పెడుతున్నానండి. ఇంకా వీడియోలో ఎంత అయిపోతుంది అలాగని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర క్లిప్పింగ్స్ ఇంకా మాది నేను చేసుకున్న పూజ అదంతా కూడా టూ పార్ట్స్ కింద అయితే వీడియో అయితే షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర నేను పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అన్నది అయితే ఇప్పుడైతే షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను ముందే అంటే ముందు రోజు నైటే ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. ఇంకా మార్నింగే లేచి ఇల్లంతా ఒకసారి అయితే తుడిచేసి ఇంకా హెడ్ బాత్ చేసి వచ్చి ఇంకా అప్పుడైతే కాళ్ళకి మొహానికి పసుపు రాసి బొట్టు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ దగ్గర కూడా బొట్లు అయితే పెట్టేసి ఇంకా అప్పుడైతే పాలు అయితే పొంగించాము. పాలైతే మాకైతే పిడకల మీద అయితే పొంగించరండి. ఇంకా నార్మల్గా ఇలా స్టవ్ మీద అయితే పాలు అయితే పొంగించేస్తారు. నేనైతే పాలు పొంగిన క్లిప్ అయితే షార్ట్ వీడియోకి అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా లాంగ్ వీడియోలో అయితే ఇంక్లూడ్ అయితే చేయలేదు. ఇంకా బయట అయితే పొంగిస్తారు పాలైతే. మాకైతే ఇంకా అలా అయితే ఏమీ ఉండదండి. ఇంకా మా అమ్మలు ఎలా చేస్తారో నేను ఇంకా అలానే చేస్తానన్నమాట. చేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి పాలైతే పొంగిపోయినాయండి. ఇంక రైస్ నానబెట్టి ఉంచుకున్నాను అనమాట. ఇంక రైస్ కూడా కంప్లీట్గా ఉడికిపోయాక ఇంక బెల్లం అయితే వేసి వేసి కొంతసేపు ఉంచామంటే పరమాన్నం రెడీ అయిపోద్ది. ఇంక స్వామివారి ప్రసాదం అయితే పెట్టేసుకోవడమే. ఇంకా ఈ పరమాన్నం ఉడికే లోపలనే నేనైతే దేవుడి రూమ్ కూడా మొత్తం సర్ది పెట్టేసుకున్నాను. మొత్తం అంటే నేను దీపం కుందులు ఇంకా పువ్వులు అవైతే సర్ది పెట్టుకున్నాను అనమాట. ప్రసాదాలు అయితే ఇంకా ఏం పెట్టుకోలేదు ఇంక అప్పటికైతే. ఇంకా నేనైతే మొక్క అయితే కట్టాను కదండి, పెసలు మొక్క పెసలు అయితే ఇంకా చాలా బాగా వచ్చినాయి అనమాట. చూసారు కదండి, ఈ క్లాత్ నుంచి బయటికే మొలకలు అయితే వచ్చేసాయి. చాలా బాగా అనిపించింది. అంటే మనం క్లాత్ అన్నది టైట్గా దగ్గరికి నొక్కి పెట్టామంటే ఎయిర్ వెళ్ళకుండానే ఇంకా దానిపైన బరువు ఏదన్నా పెట్టేసామంటే మొలకలు చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇదండి. ఇంకా మొత్తానికైతే మొక్క పెసలు అయితే చాలా బాగా వచ్చినాయి, చాలా బాగా అనిపించింది. ఇంకా ఈ మొక్క పెసలన్నీ కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకుని ఇంకా అప్పుడైతే అందులో కొద్దిగా చెరుకుగడ ముక్కలు అయితే ఉంటాయి కదండి, చెరుకు ముక్కలు, ఇంకా తెల్లదుంప ముక్కలు, తర్వాత రేగి రేగిపళ్ళు అయితే ఉంటాయి కదా, ఇంకా అవి ఈ మొక్క పెసల్లో అయితే కలిపి ఇంకా తాంబూలము, తర్వాత చలిమిడి దేవుడికి అయితే పెట్టేసుకుని ఇంకా మళ్ళీ ఈ మొక్క పెసలు, తాంబూలం, ఇంకా చలిమిడి అయితే మనం పేరెంటల్ని అయితే పిలుచుకుంటాం కదండి తాంబూలం ఇవ్వడానికి, వాళ్ళకైతే తాంబూలంగా అయితే ఇస్తామన్నమాట. కొంతమంది అయితే ఇది కొలతల ప్రకారంగా కూడా చేసుకుంటారండి. అంటే పెసలు నానవేయడం మూడు సో మూడు సోళ్ళు ఇంకా అలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా రూల్స్ అయితే ఉంటాయి అన్నమాట. దానికి సంబంధించి కొలతలు అయితే ఉంటాయి, కొలతల ప్రకారంగా నానబెట్టుకుంటారు. నేనైతే మూడు పిడికిల కింద అయితే నానబెట్టుకున్నాను. అంటే స్టార్టింగ్ ఎలా చేసామో ఇంకా అలానే చేసుకోవాలంట.
నేనైతే స్టార్టింగ్ మూడు పిడికల కింద అయితే వేసానండి. ఇంకా అలానే మూడు పిడికల కింద అయితే ప్రతి సంవత్సరం కూడా చేసుకోవాలంట. ఇదండి. ఇంకా మొక్క పెసలు అయితే ఆ క్లాత్ నుంచి తీసి మొత్తం అన్నీ కూడా ఇలా బౌల్లో వేసుకుని మొత్తం అన్నీ కూడా అంటే చెరుకుగడలు, తెల్లదుంప, రేగుపళ్ళు అన్నీ కూడా కలిపి పెట్టేసుకున్నాను. ఇంక చలిమిడి కూడా కలిపి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంక దేవుడి దగ్గర కూడా మొత్తం అన్నీ సర్దేసుకున్నానండి. దీప కుందులు ఇంకా పూలు అన్నీ కూడా సర్ది పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ప్రసాదం చేసాం కదండి, పరమాన్నం అయితే ఇవైతే చిక్కుడు ఆకుల్లో పెడతామండి. నేనైతే తొమ్మిది ఆకులు వేసి తొమ్మిది ఆకుల్లో కూడా కొద్ది కొద్దిగా ప్రసాదం అయితే పెడతాము. ఇంకా రథం కూడా చేసుకుంటారు కొంచెం మంది అయితే. మాకైతే రథం కంటే ఏముండదండి. ఈ చిక్కుడుకాయలు, గుమ్మడి పండు, కొబ్బరి బొండం, తర్వాత తెల్లదుంప, రేగుపళ్ళు మొత్తం అన్నీ కూడా దేవుడికి దగ్గర అయితే చిన్న ఆకు అయితే వేసి ఆకుపైన అయితే మామూలుగా ప్రసాదం పెట్టినట్టుగా ఇంకా అవి కూడా పెట్టేసుకుంటాము. ఇదండి. ఇంకా పైన పైన కూడా మామూలుగా నేను చేసిన ప్రసాదాలన్నీ కూడా పైన అయితే పెట్టేసి పైన కూడా ఫస్ట్ దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇంకా తర్వాత కింద దేవుడు పటం అయితే పెట్టుకున్నాం కదా, అక్కడ కూడా దీపారాధన అయితే చేసుకున్నాను. చెరుకుగడ కూడా కంపల్సరీగా పెట్టుకుంటారండి. ఇంకా తులసి దళం ఇంకా అవైతే కంపల్సరీగా పెట్టుకుని ఇంకా పూజ అయితే ఆవునే దీపం అయితే పెట్టుకుంటాము.
ఆరోగ్యం ధన సంపద శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి పరబ్రహ్మ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే.
త్రయం.
నమోస్తుతే. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఇదండి. ఇంకా నైవేద్యాలు, ప్రసాదాలు అన్నీ దేవుడి దగ్గర అయితే పెట్టేసి ఇంక దీపారాధన అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ధూపం కూడా చూపించేసి ఇంకా హారతి ఇచ్చామంటే పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంక ఇంటి దగ్గర పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకుని మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అందుకే చాలా హడావిడిగా పూజ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను.
ఇంక దండం పెట్టుకున్నంతసేపు కరెంట్ రావడం పోవడం రావడం పోవడం అన్నట్టుగా ఉందన్నమాట. ఇంక చూసారు కదా, ఒక్కొక్క దగ్గర అయితే కొన్ని క్లిప్పింగ్స్ డల్గా ఉన్నాయి, కొన్ని క్లిప్పింగ్స్ అయితే కొంచెం అదే కరెంట్ అయితే వచ్చిన తర్వాత ఒకలా ఉన్నాయన్నమాట. ఇంక ఇంట్లో పూజ అంతా కూడా కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇంక తులసమ్మ దగ్గర కూడా దండం పెట్టేసుకుని ఇంక అప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను అనమాట. చాలా వరకు సూర్యనారాయణమూర్తి నోము అయితే బయటే చేసుకుంటారండి. కాకపోతే మాకెందుకో తెలీదు, లోపల అంటే దేవుడి రూమ్లోనే ఈ పూజ అయితే చేసుకుంటాము. ఇంకొకరు ఒక్కొక్కలాగా అయితే చేస్తారు కదా. ఇంకా ఇదండి ఫైనల్గా నేను చేసుకున్న సూర్యనారాయణమూర్తి పూజ అయితే. పూజ కాబట్టి ఇంకా సింపుల్గా ఇలా అయితే చేసేసుకున్నాను. ఇదండి పూజ ఎలా ఉంది ఏంటి అనేది అయితే కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు, ప్లీజ్ లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇదండి ఇంక ఫైనల్గా ఈరోజు వ్లాగ్ అయితే. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి, బాయ్.